Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు IDBI JAM Jobs నుండి 500 జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశము. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు దేశవ్యాప్తంగా ఉన్న ఈ వివిధ జోన్లోని ఐడిబిఐలోని 500 జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ భర్తీకి ప్రక్రియ అయితే చేపట్టింది. ఈ మేరకు నోటిఫికేషన్ వెలువడింది. మణిపాల్లోని బెంగళూరు, నిట్టు, గ్రేటర్ నోయిడా విద్యా సంస్థ నుండి కలిపి post graduation diploma and in banking and finance నుండి కోర్సు ద్వారా Industry Development Bank of India IDBI ఈ పోస్టులు భర్తీ చేస్తుంది. ఎంపికైన వారికి బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ విభాగంలోని ఏడాది 6 నెలలు తరగతి పాఠాలు, అదేవిధంగా 2 నెలలు ఇంటర్న్షిప్, 4 నెలలు ఆన్ జాబ్స్ ట్రైనింగ్ పాటు పీజీడీజీఎఫ్లోని శిక్షణ ఇస్తారు. అదేవిధంగా కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి పీజీడీజీఎఫ్లోని సర్టిఫికేషన్తో పాటు junior assistant manager grade O ఉద్యోగం లభిస్తుంది. ఇక జోన్ వారీగా చూసుకుంటే కనుక మనకు అహ్మదాబాద్, భోపాల్, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, నాగపూర్, పూణే, భువనేశ్వరి, పాట్నా, చండీగఢ్, ఢిల్లీ, కోల్కతా, లఖన్పూర్ వంటి ఏరియాల జోన్లు అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక junior assistant manager grade O ప్రకారం 500 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక అన్ రిజర్వేషన్ కేటగిరీలు అయితే 203, ఎస్సీలు అయితే 75, ఎస్టీలు అయితే 37, ఈడబ్ల్యూఎస్లు అయితే 50, ఓబీసీ కేటగిరీలు అయితే 135 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు వయసు 31/1/2020 నాటికి 21 నుండి 25 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ 5 ఏళ్ళు, ఓబీసీకి 3 ఏళ్ళు, దివ్యాంగులకు 10 ఏళ్ళు గరిష్ట వయసు సడలింపు అయితే ఇస్తారు. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక ఇక అర్హులైన అభ్యర్థుల నుండి ఆన్లైన్ టెస్టు నిర్వహిస్తారు. ప్రతిభ కనపరిచిన వారికి పర్సనల్ ఇంటర్వ్యూలకు ఆధారంగా ఇంటర్వ్యూలకు అర్హత సాధిస్తారు. అందులోని ప్రతిభా ధ్రువపత్రాలకు పరిశీలన, వైద్య పరీక్షలు ఆధారంగా తుది ఎంపిక చేయబడతారు.
ఇక దీనికి దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకైతే 200, ఇతరులకైతే 1000 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ఇక పరీక్ష కేంద్రాలు చూసుకుంటే కనుక విజయవాడ, విశాఖపట్నం, చీరాల, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయనగరం, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ వంటి ఏరియాల్లో అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఇక దీనికి రోత పరీక్ష చూసుకుంటే కనుక పరీక్షను మొత్తము 200 మార్కులు అయితే నిర్వహిస్తారు. ఇందులో విభాగాలు కానీ logical reasoning, data analysis, interpretations 60 ప్రశ్నలకు 60 మార్కులు ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అయితే 40 ప్రశ్నలకు 40 మార్కులు ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి అయితే 40 ప్రశ్నలకు 40 మార్కులు. జనరల్ ఎకనామిక్ బ్యాంకింగ్ అవేర్నెస్కి అయితే 60 ప్రశ్నలకు 60 మార్కులు. అంశాల నుండి మొత్తం 200 ప్రశ్నలు అయితే వస్తాయి. సమయము 2 గంటలు ఉంటుంది. దీనికి ఎగ్జామ్ అయితే రుణాత్మక మార్కులు తప్పుగా గుర్తించిన వారికి ప్రతి సమాధానానికి 0.25 మార్కులు చొప్పున కోత అయితే విధిస్తారు. ఇక దీనికి శిక్షణ ఫీజు వివరాలు చూసుకుంటే కనుక ఎంపికైన అభ్యర్థుల నుండి ఏడాది పాటు post graduation diploma in banking and finance కోర్సులను చేస్తారు. అదేవిధంగాను ఆ సమయంలోని అభ్యర్థులు కోర్సు ఫీజు కింద 3 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంకింగ్ నిర్దేశించిన విధానంగా విడతల వారీగా ఫీజు కట్టే వెసులుబాటు అయితే ఉంటుంది. దీనికి అర్హత కలిగిన అభ్యర్థుల నుండి ఐడిబిఐ బ్యాంకులో విద్యార్థులు విద్యా రుణము సైతం మంజూరు చేస్తుంది. కోర్సు చేరేటప్పుడు అభ్యర్థులకు 3 ఏళ్ళు సర్వీస్ బాండు సమర్పించవలసి ఉంటుంది. ఇక జీతభత్యాలు చూసుకుంటే కనుక ఎంపిక అభ్యర్థులకైతే శిక్షణా కాలం 6 నెలలు అయితే ఉంటుంది. నెలకు 5,000 ఇస్తారు. ఇంటర్న్షిప్లో 2 నెలల సమయం ఉంటుంది. నెలకు 15,000 రూపాయలు అయితే చెల్లిస్తారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న ఉద్యోగం చేరిన వారికి 6.14 నుండి 6.50 వరకు అయితే వార్షిక వేతనం అందుబాటులో ఉంటుంది. ఇక ముఖ్యమైన డేట్ చూసుకుంటే కనుక దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభమైతే 12/2/2024 నుండి ఈ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణ చివరి తేదీ చూసుకుంటే కనుక 26 ఫిబ్రవరి 26, 2024 లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. దీనికి ఎగ్జామ్ ఫీజు చెల్లింపు చూసుకుంటే కనుక ఫిబ్రవరి 26, 2024 అయితే ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక దీనికి 17 ఫిబ్రవరి, మార్చి 17, 2024 అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించిన లింకు, అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.